ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. ఈ రోజు వచ్చేసి చూడండి, మరి పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున కేఏ బండి. చాలా మంది చాలా వరకు కర్ణాటక బండి కావాలంటారు. డీజిల్ వెహికల్ సూపర్గా ఉందండి కండిషను. లోపల ఇంటీరియర్ కానీ ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ అవుట్లుక్ కానీ స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. మరి కలర్ చూడండి, ఈ కలర్ కేవలం డబ్బులు. మరి ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్కి ఇచ్చేస్తానండి. మరి బంపర్ ఆఫర్తో వదులుతా. మంది ఇప్పుడు ఒక కొత్త ఛానల్, మరి ఇన్స్టాగ్రాము Jyotsna dots dots double one double one అనేసి ఆ ఛానల్లోకి అందరూ జాయిన్ కాండి. మరి తక్కువ రేట్కే ఇస్తామండి. బంపర్ ఆఫర్ డీజిల్ వెహికల్ అండి, రెండు వేల ఐదు, ఇంకా నాలుగు నెలలు పేపర్స్ కూడా ఉన్నాయి. సూపర్గా ఉంది. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్, మరి కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్. మరి మా అడ్రస్ మరి మదనపల్లి, అన్నమయ్య జిల్లా మదనపల్లి, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్, తిరుపతి రోడ్ సర్కిల్లో ఉంటాయి మా కార్స్ అన్నీ. రాండి. డీజిల్ వెహికల్ కేఏ బండి చాలామంది అడుగుతారు. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్.